జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ ఉపాస్మహే. అందరికి కూడా ముందుగా విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం అందరికి కూడా కష్టాలన్నీ తొలగిపోయి అన్నీ శుభాలే కలగాలని, ఆ యొక్క లక్ష్మీనారాయణ స్వామి యొక్క అనుగ్రహం కలగాలని, అందరినీ కూడా ఆ స్వామివారి చల్లని చూపులతో చూడాలని ఆకాంక్షిస్తూ మనం April నెల మాస ఫలితాల గురించి తెలుసుకుందాం. సంవత్సర గోచార ఫలితాలు. ప్రతి సంవత్సరము ఉగాది సందర్భంలో చేసే పంచాంగ శ్రవణంలో భాగంగా సంవత్సర గోచారాన్ని తెలియజేస్తారు. సాధారణంగా కూడా జరుగుతున్న సంవత్సరంలో తమకు సంబంధించిన శుభాశుభాలను తెలుసుకోవడం కూడా సంవత్సర గోచార ఫలితమే. ఈ విధానంలో ముఖ్యంగా ఆ యొక్క సంవత్సరం శని, గురు, రాహు, కేతుల సంచారం ప్రధానంగా గమనిస్తారంటే సంవత్సరం పొడవునా కూడా ఎక్కువ కాలం ఉండే గ్రహాలంటే ఇవే. అంటే శని 2.5 సంవత్సరాలు, గురువు 1 సంవత్సరం, రాహు కేతులు ఒకే రాశిలో సంవత్సరంన్నర సంవత్సరంన్నర సంచరిస్తారు. కాబట్టి ముఖ్యంగా ఈ గ్రహాలను ఎక్కువగా లెక్కలోకి తీసుకుంటారు. శని సంచరించే రాశి తమకు అనుకూలమా ప్రతికూలమా అని చూసుకోవడం అనేది కూడా ఉంటుంది. ఈ క్రమంలో తమ జన్మరాశికి శని 12, 1, 2 రాశుల్లో సంచరిస్తే దాన్ని ఏల్నాటి శని అని, నాలుగో స్థాన సంచారం అర్ధాష్టమ శని అని, ఎనిమిదవ రాశిలో సంచారాన్ని అష్టమ శని అనే పేరుతో తెలుపుతారు. ఈ కాలంలో విశ్రాంతి లేకపోవడం, అంటే 12వ స్థానంలో ఉంటే విశ్రాంతి లేకపోవడం, తమ ఉన్న రాశిలోనే ఉంటే శరీరకరమైన ఇబ్బందులు, రెండవ స్థానంలో ఉంటే అది కుటుంబ స్థానం, ధనస్థానం కాబట్టి ఆర్థికపరమైన ఇబ్బందులు, కుటుంబ కలహాలు ఉంటాయి. నాలుగవ స్థానం అంటే అర్ధాష్టమ శని అంటారు దీన్ని. సౌఖ్యం అంటే సుఖం లేకపోవడం. ఎనిమిదవ స్థానంలో ఉంటే అనుకోకుండా నష్టాలు కలగడం, అనారోగ్య సమస్యలు రావడం అనేది జరుగుతాయి. ఈ క్రమంలో తెలియబడుతూ ఉంటాయి, ఇవన్నీ కూడా తెలియజేయబడుతూ ఉంటాయి. శని యొక్క దృష్టిని కూడా పరిశీలించడం చాలా సాంప్రదాయం. శని తను ఉన్న రాశి నుండి 3, 7, 10 స్థానాలను చూస్తూ ఉంటాడు. ఈ రాశిలో తమ జన్మరాశి ఉన్నప్పటికీ జాగ్రత్తలు తీసుకోవడం అవసరంగా సూచిస్తారు.
అంతేకాకుండా శని సంచరిస్తున్న రాశి, శని దృష్టి ఉన్నటువంటి రాశులు తమ జన్మరాశి నుంచి ఏ ఏ భావాలు అవుతున్నాయో ఆయా భావాల విషయంలో జాగ్రత్తలు తీసుకోవడం కూడా గోచారంలో ఒక భాగమే. శని ఒక్కొక్క రాశిలోనూ 2.5 సంవత్సరాల సంచారం వల్ల ఈ గ్రహ ఫలితాలకు అధికంగా గమనించడం సాంప్రదాయంలో ఉంది. సంవత్సర గోచార ఫలితాల అధ్యయనంలో శని ఫలితం అనేది చాలా కీలకమైనది. గురుగ్రహ సంచారాన్ని కూడా సంవత్సర గోచారంలో భాగంగా పరిశీలిస్తారు. ఎందుకంటే ఒక్క రాశిలో ఒక సంవత్సరం పాటున గురువు గ్రహం సంచరిస్తూ ఉంటాడు. గురువు తానున్న రాశి నుంచి 5, 7, 9 రాశులను చూడడం వల్ల ఆయా రాశుల వారికి అనుకూలతలను తెలియజేయడం అనేది జరుగుతుంది. జన్మరాశి నుండి 2, 5, 7, 9, 11 రాశిలో సంచరిస్తున్నప్పుడు ఆర్థిక, సంతాన, వైవాహిక సంతృప్తి లాభాలను జాతకుడు పొందవచ్చు. గురుదృష్టి ఉన్నటువంటి భావాల్లో లోపాలున్నా కూడా సరిదిద్దబడతాయి. ఆ సంవత్సరంలో ఏ కార్యక్రమాలకు అనుకూలమో, ఏ కార్యక్రమాలకు ప్రతికూలమో కూడా గురుగ్రహ గోచారం ద్వారా గమనించవచ్చు. నూతన సంకల్పాలు నెరవేరడానికి, వివాహ సంతానాది అంశాలు పరిపూర్ణత కోసం గురుగ్రహ గోచారం అనుకూలంగా ఉండే విధంగా చూస్తుండడం సాంప్రదాయం. ఇక రాహుకేతుల విషయానికి వస్తే, రాహుకేతులు తామున్న రాశులకు అనుసరించే భావాలకు సంబంధించిన అశుభ ఫలితాలను ఇస్తూ ఉంటారు. ముఖ్యంగా 3, 6, 11 స్థానాల్లో తప్ప మిగిలిన స్థానాల్లో ఆయా భావాలకు లోపాలను తెలియజేయడం గోచార సాంప్రదాయం. ఏదైనా శుభగ్రహంతో కలిసి ఉన్నప్పటికీ ఆ గ్రహం యొక్క శుభత్వాన్ని తగ్గించే విధంగా రాహుకేతు గ్రహాలు అనేవి ఉంటాయి. అందువల్ల ప్రతి రాశి వారికి రాహువు కేతు ఉన్నటువంటి భావాలను జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది. శని, గురు, రాహుకేతులు అధిక కాలంలో ఒక రాశిలో సంచరించడం వల్ల సంవత్సర ఫల నిర్ణయంలో వీరి ప్రాధాన్యం అధికంగా ఉంటుంది. ఇక మాస గోచార ఫలితాలను ప్రభావం చేసే గ్రహాలు ఏమిటో వాటి గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఒక మాసం తమకు అనుకూలమా ప్రతికూలమా అని గమనించేటందుకు రవి, కుజ, శుక్ర, బుధ గ్రహాలను గమనించడం అనేది సాంప్రదాయం. సూర్యుడు 3, 6, 10, 11 రాశిలో సంచరించే సమయంలో మాత్రమే శుభ ఫలితాలను ఇస్తాడు. మిగిలిన సమయాల్లో అతడు సంచరించే రాశి దృష్టి ఉన్న సప్తమ రాశి విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. వేరు వేరు జన్మరాశుల వారికి రవి సంచరిస్తున్న రాశి దృష్టి ఉన్నటువంటి రాశులు ఏ భావాలైతాయో గమనించి వాటికి అనుకూలమైన ఫలితాలను నిర్దేశించాల్సి ఉంటుంది. రవి గోచారంలో వ్యతిరేకంగా ఉన్న సమయంలో అధికార ప్రభుత్వ సంబంధమైన సమస్యలు, అనారోగ్య లోపాలకు, మానసికమైన ఒత్తిడులకు అధికమైన అవకాశం అనేది చాలా ఉంటుంది. అదేవిధంగా కుజుడు గోచారంలో అననుకూలమైన రాశులలో సంచరిస్తుంటే చిన్న చిన్న ప్రమాదాలు, ఒత్తిళ్లు, శారీరకమైన అనారోగ్యాలు, నొప్పులకు అవకాశం అనేది అధికంగా ఉంది. అంతేకాకుండా సామాజికంగా అప్పులు పెరగడం, శత్రుత్వాలు అధికం కావడం కూడా ఉంటుంది. తగిన దాన ధర్మాలు అవసరమవుతాయి. 3, 6, 11 రాసుల్లో మాత్రమే శుభ ఫలితాలను కుజుడు ఇచ్చినప్పటికీ తాను సంచరిస్తున్న రాశి దృష్టి ఉన్నటువంటి 4, 7, 8 రాశులను కూడా ఫలితాల విషయంలో లెక్కలోకి తీసుకోవాలి. బుధుడు గోచారంలో అననుకూలమైన ప్రదేశాల్లో ఉన్నప్పుడు వ్యాపారాదులలో లోపాలకు అధికమైన అవకాశం అనేది ఉంటుంది. పెట్టుబడులు అనేవి ఫలించవు. స్ఫురణ శక్తి అనేది లోపిస్తుంటుంది. శారీరక చైతన్యం తగ్గిపోయే సూచనలు ఉన్నాయి. కొంత బలహీన మనస్తత్వం, ఆలోచన తత్వంలో లోపాలకు అవకాశం అనేది కలుగుతుంటుంది. రోగ నిరోధక శక్తి లోపించడం వల్ల కలిగే సమస్యలు అనేవి పెరుగుతాయి. బుధుడు 2, 4, 6, 8, 10, 11 స్థానాల్లో శుభ ఫలితాలను ఇస్తాడు. తాను చూస్తున్న భావాలకు కూడా శుభాన్ని ఇస్తాడు. శుక్రుడు అధిక స్థానాల్లో గోచారిత్యా అనుకూలంగా ఉన్నప్పటికీ, అంటే శుక్రుడు అధిక స్థానాల్లో శుభ ఫలితాన్ని కలగజేస్తాడు. బలహీనమైన గోచార ఫలితాలు ఇచ్చే స్థానాల్లో అంటే 6, 7, 10 స్థానాల్లో కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు అనేవి ఉంటాయి. అంటే ఆ స్థానాల్లో ఉంటే శుక్రుడు చెడు ఫలితాన్ని ఇస్తాడు. బలహీనమైన గోచార ఫలితాల నిచ్చే స్థానాల్లో మనోభిష్టాలు నెరవేరక ఇబ్బంది అనేది పడుతూ ఉంటారు. శుక్రుడు ఒక రాశిలో సంచరించే కాలంలో మానసిక వ్యవహారాలు, ఆకర్షణలో లోపాలు, ఇబ్బందులకు అవకాశం అనేది ఉంటుంది. అవగాహన లోపాలుంటాయి. శరీరంలో హార్మోన్ల లోపాలు ఏర్పడతాయి. సమతుల్యమైన భావాలు దెబ్బతింటాయి. శుక్రుని విషయంలో 6, 7, 10 రాశుల సంచారం మాత్రం లోపమైనది. 6వ స్థానం సంచారం అధికమైన లోపంగా పరిగణిస్తారు. భార్యాభర్తల మధ్యలో అభిప్రాయ భేదాలకు కూడా ఇటువంటి అంశాలు కారణమవుతాయి. మానసికమైన ఒత్తిడి తీవ్రంగా ఉంటుంది. ఒక నెల రోజులు కొంత ఎక్కువ తక్కువలతో కూడుకున్న రోజుల్లో సంచరించే గ్రహాలు ఇవి. అందువల్ల వీటి ద్వారా కలిగే ఫలితాలు ఆ మాసాదులకు చెంది ఉంటాయి. అయితే శుభ సమయంలో కార్యక్రమం ప్రారంభించి పూర్తి చేయడానికి ఇటువంటి అనుకూల గ్రహ సంచారాదుల వల్ల ఫలితం అధికంగా ఉంటుంది. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. మనం ఇప్పుడు ఈ వీడియోలో April నెల కుంభరాశి వారి యొక్క గోచార ఫలితాలను తెలుసుకుందాం. ముందుగా రవి ఫలితాలు. కుంభరాశి వారికి రవి April 13 వరకు ధనస్థానంలోను, April 14 నుంచి 30 వరకు విక్రమ స్థానంలోనూ సంచరిస్తున్నాడు. ద్వితీయ భావంలో రవి సంచారం వల్ల అపార్థాలు అనేవి చోటు చేసుకుంటాయి, తగాదాలు జరుగుతాయి, ధన నష్టము, డబ్బులు ఖర్చు కావడము, వాగ్దోషాలు ఏర్పడము, మిత్రులతో బంధువులతో తగాదాలు ఏర్పడము, కుటుంబ సభ్యులతో తగాదాలు ఏర్పడము, బుద్ధి అనేది వక్రీకరించడం, తలనొప్పి, వ్యాపారంలో నష్టాలు ఏర్పడము, ధన నష్టము, ఇతరులచే మోసగించబడడం లాంటివి జరుగుతాయి. ఇందులో 50% మాత్రమే ఫలితాలు జరిగే అవకాశం అనేది ఉంది. కారణం ఏంటంటే ఈ రాశి వారికి రవి లోహమూర్తిగా ఉండడం చేత. దాని తర్వాత April 14 నుంచి 30 వరకు మూడవ ఇంట సంచరిస్తున్నాడు. మూడవ ఇంట సంచరించే రవి వలన ఆరోగ్యం అనేది చాలా మెరుగుపడుతుంది. బుద్ధి బలం, శారీరక బలం పెరుగుతుంది. ఇతరుల సహకారం లభించడం, ఇతరులకు తన యొక్క సహకారాన్ని అందించడం, ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. ఆహార సౌఖ్యం అనేది లభిస్తుంది. వృత్తులలో, వ్యాపారంలో ఉన్నత స్థితిని సాధిస్తారు. అధికారుల ప్రశంసలు లభిస్తాయి. తర్వాత కుజుడు యొక్క ఫలితాలు. కుంభరాశి వారి కుజుడు షష్టమ స్థానంలో స్థితి చెంది ఉన్నాడు. ఆరవ ఇంట సంచరించే ధరణీసుతుడు శుభఫలదాత. ఆరవ రాశిలో కుజుడి సంచారం వల్ల వస్త్ర ధనధాన్య లాభము, కీర్తి, మనసుకు సుఖము, పూర్వ పుణ్యకార్యాలు చేయడము, నూతన వస్తువులను కొనడము, వివాదాలకు దూరంగా ఉండడము, శత్రువులపై విజయాన్ని సాధించడము అన్ని విధాలుగా అనుకూలత ఉంటాయి. అనుకున్న పనులు పూర్తి చేస్తారు. కుంభరాశి వారి కుజుడు లోహమూర్తిగా ఉండడం చేత వీటిలో 50% మాత్రమే శుభ ఫలితాలను జాతకుడు పొందే అవకాశం అనేది ఉంది. తర్వాత బుధుడు యొక్క ఫలితాలు. కుంభరాశి వారికి బుధుడు ధనస్థానంలో సంచరిస్తున్నాడు. రెండవ రాశిలో సంచరించే బుధుడి వల్ల వివిధ రకాల ఆభరణాలు, మనుల ప్రాప్తి అనేది ఉంటుంది. అంటే వివిధ రకాల ఆభరణాలు కొంటారు, బంగారం, వెండి వంటి వస్తువులను కొంటారు, ధనలాభాలు ఉంటాయి, మంచి ఆరోగ్యం సిద్ధిస్తుంది. విద్వాంసులతో ప్రసంగాలు, ఇష్టాగోష్ఠి అనేది జరగడం వల్ల తన మాటకు కొంచెం విలువ అనేది పెరుగుతుంది.
తన మాటతో ఇతరులను ఆకర్షించడం జరుగుతుంది. కుటుంబ సౌఖ్యము, విద్యాభివృద్ధి, విద్యా వ్యాసంగాల్లో విజయాన్ని సాధించడం వంటి శుభఫలితాలు కలుగుతాయి. అంటే ఈ స్థానంలో బుధుడు సువర్ణమూర్తిగా ఉండడం చేత 100% శుభ ఫలితాలను జాతకుడు పొందుతాడు. తర్వాత గురుడు యొక్క ఫలితాలు. కుంభరాశి వారి గురుడు నాలుగవ స్థానంలో సంచరిస్తూ ఉన్నాడు. చతుర్థ రాశిలో ఉండే గురుడి వలన యాచన చేయడము, బుద్ధి నిలకడగా లేకపోవడము, ముఖంలో కళ అనేది తగ్గిపోవడము, ద్రవ్యనాశనము, దేశాన్ని విడిచి వెళ్ళడం అంటే విదేశీయానం చేయడము, అవమానము, అధికారాన్ని కోల్పోవడము, ఆందోళన, బంధువులతో ఇబ్బందులు, భోజన అసౌఖ్యము, నిద్రాభంగము, మాతృమూర్తికి ఇబ్బందులు, మాతృ సౌఖ్యం లేకపోవడము, గృహ నిర్మాణ పనుల్లో జాప్యము, వాహన ప్రమాదాలు, కొన్ని కార్యక్రమాలు జరగకపోవడం లాంటివి జరుగుతాయి. ఇందులో కేవలం 20% అశుభ ఫలితాలు మాత్రమే జరుగుతాయి. కారణం ఏంటంటే ఈ రాశి వారి గురుడు లోహమూర్తిగా సంచరిస్తూ ఉన్నాడు కాబట్టి. దాని తర్వాత శుక్రుడి యొక్క ఫలితాలు. కుంభరాశి వారికి శుక్రుడు ధనస్థానంలో సంచరిస్తున్నాడు. ద్వితీయ సంచారి అయిన శుక్రుడి వలన భార్యాసుఖము, ఆరోగ్యము, స్త్రీలతో ఆనందంగా గడపడము, కీర్తి, శారీరక సుఖము, వస్త్రలాభము, ధనలాభము, వివిధ రకాల బహుమతులు పొందడం, కుటుంబ వృద్ధి, తన ప్రసంగాల ద్వారా ఇతరులను ఆకర్షించడం వంటి శుభ ఫలితాలు అనేవి కలుగుతాయి. దాని తర్వాత శని యొక్క ఫలితాలు. యాదృష్టం క్రియతే కర్మ తాదృష్టం భుజ్యతే ఫలం, యాదృష్టం వ్యాప్యతే బీజం తాదృష్టం ప్రాప్యతే ఫలం. మనం ఏ బీజాన్ని నాటుతామో ఆ సంబంధమైన ఫలమే ఆ చెట్టులో కనిపించే విధంగా మనం అనుసరించిన కర్మానుసారం ఫలితాలు నిర్ణయించబడతాయి. గోచార గ్రహాలలో మిగిలిన గ్రహాల కంటే గురు, రాహు, కేతులు, శనులు మెల్లగా నడిచేవారు. మెల్లగా నడిచేవారు కావడంతో వీరిచ్చే ఫలితాలు ఆ వ్యక్తిపై మెల్లగా ప్రభావితమై దీర్ఘకాలం ఉంటాయి. ప్రత్యేకించి శని సంచారం వ్యక్తిగత జాతకాలపై విశేష ప్రభావాన్ని చూపిస్తూ ఉంటుంది. ఈ ప్రభావం అందరికీ ఒకేలా ఉంటుందని చెప్పలేము. సూర్యపుత్రుడైన శని చంద్రలగ్నాతు 1, 2, 4, 7, 8, 12 స్థానాల్లో ఉండే కాలం పరీక్షాకాలమనే చెప్పవచ్చు. శని ప్రతి రాశిలో 30 నెలల కాలం లేదా 2.5 సంవత్సరాల కాలం ఉండడంతో అన్నీ మెల్లగా సాగుతూ ఉంటాయి. ప్రత్యేకించి శని చంద్రలగ్నాతు 12, 1, 2 స్థానాల్లో ఉన్నప్పుడు ఏలినాటి శని అనే పేరుతో పిలుస్తారు. శని విశేష దృష్టి కారణంగా ఒకే సమయంలో అనేక భావాలపై ఈ ప్రభావం ఉండడంతో కాలు చెయ్యి ఆడంతగా కంగారు పడతారు. మొత్తము 7.5 సంవత్సరాలు ఇలాగే ఉంటుందా అంటే ఖచ్చితంగా ఉండదు అని చెప్పవచ్చు. అయితే చెడును గుర్తించినట్టుగా మంచి అనేది గుర్తుండదు కదా, కేవలం చెడును మాత్రమే తలుచుకుంటూ ఉంటాం. చంద్రలగ్నాతు నాలుగవ రాశిలో శని ఉన్నప్పుడు అర్ధాష్టమ శని దోషమని, 8వ స్థానంలో అష్టమ శని దోషమని అంటారు. ఈ విధంగా 30 సంవత్సరాల కాలంలో 12.5 సంవత్సరాలు శని ఆధీనంలో ఫలితాలు ప్రభావితం కావడం గమనించవచ్చు. మానవునికి తాను చేసిన పాపపుణ్యాలు అనుసరించి ఫలితాలు అనేవి ఏర్పడతాయి. 60 సంవత్సరాల కాలంలో 25 సంవత్సరాలు మనం ఎలా ఉండాలో తెలియజేస్తూ ఉంటుంది. మనం మన నిజస్థితిని మనమే గుర్తించుకునేలా చేయడం ఆయన యొక్క లక్షణం. శనేశ్వరుడు కేవలం దోష ఫలితాలనే ఇవ్వడు, వివాహాది కార్యక్రమాలను, భూగృహాదులు, ఆయుష్కారకుడు చే ఆయుర్దాయాన్ని ఇస్తాడు. నిజానికి శని యోగాన్ని ఇవ్వవలసి వస్తే శుభగ్రహమైన గురుని మించి ఫలితాలను ఇవ్వగలడు. శని దోషాలు ఎన్నిసార్లు వస్తూ ఉంటాయి? పుట్టినప్పుడు శని ఉన్న స్థితిని అనుసరించి ఏర్పడుతూ ఉంటుంది. 15 సంవత్సరాల లోపు వచ్చినప్పుడు శని ప్రభావం ఎక్కువగా ఉండదు అని చెప్పవచ్చు. 15వ ఏట వస్తే 45, 75 సంవత్సరాల్లో వస్తుంది. పుట్టుకతోనే ఏలినాటి శని ఉంటే దీర్ఘాయువు కలవారికి 4 సార్లు కూడా వస్తుంది. అలాగే అర్ధాష్టమ, అష్టమ శనులు తిరిగి వస్తూ ఉంటాయి. ప్రతిసారి ఈ ఫలితాలు అన్నీ చెడ్డవి కావు, అలాగని మంచివి అని చెప్పలేము. మొదటిసారి వచ్చే దానిని మంగు అని, రెండవసారి వస్తే దాన్ని పొంగు అని, మూడవసారి వస్తే కొంగు శని అని అంటారు. ఈ ఫలితాలు వస్తూ ఉంటాయి. ఇక ద్వితీయంలో మొదటిసారి వస్తే దాన్ని మంగు శని అన్నాం కదా, వాటి ఫలితాలు ఏంటంటే చికాకులు, పనులు మెల్లగా సాగడం. రెండవసారి వస్తే దాన్ని పొంగు శని అంటాము. దాని యొక్క ఫలితాలు ఏంటంటే పనులు ఆలస్యం కావడం, శుభకార్యాలు కూడా జరుగుతాయి, అంటే మిశ్రమ ఫలితాలు అనేవి ఉంటాయి. ఇక మూడవసారి వస్తే దాన్ని కొంగు శని అంటాం. అనారోగ్యము, ధనపరంగా అనుకూలత జరుగుతాయి, కొంచెం ఆందోళన కూడా జరుగుతూ ఉంటుంది. ఈ విధంగా మీ జాతకంలో మొదటిసారి వచ్చిందా, రెండవసారి, మూడవసారి అనేది చూసుకొని ఫలితాలు మీరు చూసుకోండి. దాని తర్వాత రాహు యొక్క ఫలితాలు. రాహు కుంభరాశి వారికి ధనస్థానంలో సంచరిస్తూ ఉన్నాడు. ద్వితీయంలో సంచరించే రాహు అంతగా శుభ ఫలితాలను ఇవ్వడం జరుగుతుంది. ద్వితీయంలో అశుభ ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. ప్రమాదాలకు ఆస్కారం అనేది ఉంది. కుటుంబ సభ్యులకు అనారోగ్యం కలగడం, వారితో సత్సంబంధాలు లేకపోవడం, వాక్కు కఠినంగా ఉండడం, సరిగ్గా ఇతరులతో మాట్లాడకపోవడం చేత మనస్పర్ధలు ఏర్పడడం, చేతిలో అవసరానికి తగ్గ ధనం లేకపోవడం వంటివి ఏర్పడతాయి.
కుంభరాశి వారికి రాహు లోహమూర్తిగా ఉండడం చేత ఇందులో కేవలం 50% మాత్రమే చెడు ఫలితాలు అనేవి కలుగుతాయి. తర్వాత కేతు యొక్క ఫలితాలు. కుంభరాశి వారి కేతు అష్టమ రాశిలో సంచరిస్తున్నాడు. అష్టమంలో సంచరించే కేతు వల్ల అనుకోని కొన్ని ఇబ్బందులు కలగడం, ధన నష్టము, బంధువుల వల్ల సమస్యలు, దుర్వార్తలు వినడము, అనుకోని సంఘటనలు జరగడము, వ్యాధుల చేత పీడించబడము, అనుకోని ప్రయాణాలు వంటి అశుభ ఫలితాలు కలుగుతాయి. వీటిలో కేవలం 50% చెడు ఫలితాలు జాతకుడు పొందే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ రాశి వారి కేతువు లోహమూర్తిగా ఉండడం చేత. జై శ్రీమన్నారాయణ.